Success అనేది ఊరికే మోటివేట్ చేస్తే వచ్చేసేది కాదండి. One percent inspiration, ninety nine percent perspiration అనేది ఒక <clears throat> word అండి, ఒక సెంటెన్స్ అది. నైంటీ నైన్ పర్సెంట్ పెర్స్పిరేషన్ అంటే effort పెట్టాలి. కృషితో నాస్తి దుర్భిక్షం, కష్టఫలి, జాయ్ ఫ్రమ్ పెయిన్, అలసట్లో ఆనందం, జో కానా హై సోనా నహీ, సోనా హై కానా నాటి. అది వదిలేసి నైంటీ నైన్ పర్సెంట్ బూస్ట్ ఇస్తున్నాం అండి. ఇన్స్పిరేషన్ నైంటీ నైన్ పర్సెంట్. ఇప్పుడు కష్టపడ్డగా అలా గాల్లో మేడలు కట్టేస్తుంటాడు. అవమే లడ్డు కానవాలా, బిల్డింగ్ క్యాజల్స్ ఇన్ ఎయిర్. వీడికి ఏం కృషి లేదు కదా. కృషి నాస్తి, success కూడా నాస్తి. అందరూ మోటివేట్ చేసేవాళ్ళే, ఫెయిల్యూర్ అయిన వాళ్ళు కూడా మోటివేట్ చేసేవాళ్ళే, కనీసం మినిమం నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా మోటివేట్ చేసేవాళ్ళే, ఒక బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు మోటివేట్ చేయాలి. Inspiration, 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 no perspiration. Success ఎక్కడ వస్తుంది? Success equal to ninety one percent perspira inspiration, ninety nine percent perspiration. Inspiration స్ఫూర్తి, ప్రేరణ, motivation. ఇది వన్ పర్సెంట్ ఉంటే తొంభై తొమ్మిది శాతం నువ్వు కష్టపడ్డావు అంటే సరిలేరు నీకెవ్వరు, తగ్గేదే లేదన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే వీడియోలు ఎక్కువైపోయినాయి. ఆంధ్ర తెలంగాణలో మొట్టమొదటి వ్యక్తిత్వ వికాసం పుస్తకం రాసింది నేను నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో మానస్ అనే కలం పేరుతో రెండేళ్ల పాటు ఒక పత్రికలో సీరియల్గా రాశాను. అది బుక్ అయింది. ఆ తర్వాత ఆంధ్రపత్రికలో ఎయిటీ ఎయిట్ నుంచి నైంటీ వన్ వరకు మళ్ళా సీరియల్గా వచ్చిందండి అదే బుక్. అప్పుడు క్రాంతి గారి పేరుతో వచ్చింది. ఆ తర్వాత నెంబర్ ఆఫ్ టైమ్స్ అది వ్యక్తిత్వ వికాసం రాసింది. అంతకాలం చరిత్ర ఉంది. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కడు వ్యక్తిత్వ వికాసం చెప్పాడు, ప్రతి ఒక్కడు మోటివేట్ చేసేవాడే. ఆడ ఇరవై నాలుగు గంటలకు వచ్చి లా ఆఫ్ అట్రాక్షన్ అన్న మరొకటి అనుకుంటా చేసి ఊరికినే success వచ్చి నెత్తి మీద పడిపోతుంది అనుకుంటాడు. ఎందుకు వస్తుందండి? దానికి ఏమైనా పని పాట లేదా? కష్టపడ్డ వాళ్ళకి ఇష్టపడ్డ జీవితం వస్తుంది. వన్ పర్సెంట్ ఇన్స్పిరేషన్, motivation ఉంటే, motivation అంటే ఏం లేదండి, it enhances the feeling and action అని. ఒక ఫీలింగ్ని పెంచుతుంది, ఒక యాక్షన్ ముందుకు తీసుకెళ్తుంది. దానికోసం motivation. మోటివేషన్లో పడిపోయి మొండిగా ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చుంటే నీకు వచ్చేది success కదండి, అట్టర్ ఫ్లాప్ అవుతావు. మీ కళ్ళ ముందు ఓవర్ motivation తోటి వెనకబడ్డ వాళ్ళందరూ ఇది వర్తిస్తుంది. So success equal to one percent inspiration, ninety nine percent percent. కృషి ఉంటే మనుషులు రుసులవుతారు, మహాపురుషులవుతారు. మీరందరూ అలా అవ్వాలని కోరుకుంటూ I love you all.